నాని ఎందుకు వచ్చినావురా బాయ్ కాడికి?
డ్రిప్ పైపులు తొందర తొందరగా పెడదామని వచ్చిన.
డ్రిప్ పైపులు గుంజడానికి వచ్చినావా? నువ్వెందుకు వచ్చినావు మమ్మీ?
నేనా డ్రిప్ పైపులు గుంజి మొక్కజొన్న ఇత్తులు డబ్బును పెట్టి పోదామని వచ్చిన.
Very good girl. ఇగో తీసుకో ఒక్కలు ఫస్ట్ అక్కు ఉరుకుతుంది రే, ఆగ్రా, గో ఫాస్ట్. నువ్వు ఇంకోటి తీసుకో రే, ఇంకోటి అది తీసుకో. ఫీవర్ వచ్చింది నాకు, అందుకే ఇద్దరు పిల్లలు వచ్చారు. అక్కకి ఇచ్చేసాయి, అక్కకి ఇచ్చేసాయి నాని. దా ఊరికి రా. ఒక్క నిమిషం మమ్మీ, ఒక్క నిమిషం రాయడం. మలక పడ్డది, మలక పడ్డది బేటా, ఒక్క నిమిషం రా. గుంజు బేటా, పోరా, ఇంకోటి తీసుకోరా. అది గుంజు, గుంజమ్మా, గుంజురా, గట్టిగా గుంజు, గుంజు, గట్టిగా బలం ఉన్నంత గుంజాలి. గుడ్. మెల్లగా దమ్మొస్తుంది. దొరకలేదా? ఇట్లా ఇట్లా బయటకింది, బయటకింది, ఇట్లా. నైట్ ఉరుకు. అక్కకి ఇచ్చేసి ఉరికి రావాలి. మెల్ల మెల్ల నాని, దమ్మొస్తా, ఉరుకకు, మెల్లవో మెల్లవో. హాలిడేస్ హాలిడేస్లు ఉన్నాయి పిల్లలకి. మా అన్న అన్న కొడుకు అన్న కొడుకు అన్న బిడ్డ, మా పెద్ద బిడ్డ అన్నట్టు, మా ఇంట్లో పెద్ద బిడ్డ, మా పెద్ద కొడుకు వీడు. సో ఎట్లరా ఇత్తనం పెట్టాలని చెప్తే బాబాయ్ నేను వస్తా నేను వస్తా అని చెప్పి ఊరికొచ్చారు. ఇంకిద్దరు రాడు, వాళ్ళని పోయి ఎక్కిసుకురావాలి. మెల్ల మెల్ల బిడ్డ, దమ్మొస్తుంది. చైతు అన్న నిలబడద్దు బేట, తమ్మినికి ఆసరా కావాలి, మధ్యలో దాకా రావాలి. గుంజరా నాని, గుంజమ్మా, గుంజరా. Right, good girl. ఇంకోటి తీసుకో డాడీ, ఇంకోటి మెల్లగా మెల్లగా పోవాలి, దమ్ము వస్తుంది. ఉరికి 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 ఒక్కసారి ఊకునేది కాదురా. ఎదురైంది చిక్కు పడుతుంది, ఇట్లా నమ్మకం గుంజుకోవాలి. రైట్. నేను అక్క వాళ్ళ కూడా తోలుకు రావాలా? అక్క వాళ్ళని తోలుకొని ఒక కూల్ డ్రింక్ తీసుకొని వస్తా. మీరు మీరు వాటర్ బాటిలా? మీరు ఏమున్నా ఒక ఒకటి చెప్పేది వినురు ఫస్ట్. అరే మీరు ఏమున్నా ఈ పైపులు గుంజాలి అంతే. తర్వాత నేను దాంతో సీడ్ పెట్టేస్తాను. అక్కడ మిషన్ ఉంది కదా, ఆ మిషన్తో నేను ఇత్తనం పెట్టేస్తా. సరే, మెల్ల ఉరుకొద్దు, కాళ్ళకు చెప్పులు వేసుకోలేదు, కాళ్ళకు కొయ్య కాళ్ళు గుచ్చుకుంటే గట్లయినా దున్నుడు పడింది. మెల్లగా, ఓకేనా? పోయి అక్కను కూడా చెల్లెను ఇద్దరు చెల్లెల తోలుకు రావాలా వద్దా?
బాబాయ్ అట్లా కుర్కురాలు.
కురుకురేలు ఎందుకు పడైందిరా నీకు? ఎప్పుడు కురుకురేలు అంటావేమ్రా? ఆహా, నైట్ ఇంటికి పోయిన తర్వాత వేరే ఏదైనా ప్రిపేర్ చేసుకొని తిందాం, ఓకేనా? మెల్ల మెల్ల ఓరి నాని, మెల్లగా ఇంటికి పోయి రావాలా నేను? ఓకే.